భాగ్యం, పెద్దయ్య గారు ఒంట్లో బాగా పడుకున్నారమ్మా. ఒకసారి నిన్నొచ్చి చూశాడమని చెప్పారమ్మా.
మీరు వెళ్ళండి, నేనొస్తాను.
సరే అమ్మా.
ఏమిటయ్య గారు ఇది? సుబ్బయ్య చెప్పాడు మీరు సరిగ్గా భోంచేయడం లేదని. చిన్న పిల్లాళ్ళ మారం చేస్తున్నారట. ఆరోగ్యం ఏమవుతుంది?
మనసే విరిగిపోయింది, శరీరం ఏమైపోతే ఏముందమ్మా. భాగ్యం, కోడల పిల్లని ఎలాగైనా సముదాయించి ఇంటికి తీసుకురారా అని మా అబ్బాయితో చెప్పాను. వాడు దాని ముఖమే చూడనంటున్నాడు.
బంధుత్వం కలుపుకోవాలని వాళ్ళకి ఇష్టం లేని పెళ్లిళ్ళు చేస్తే ఆ సంసారాలు సక్రమంగా సాగవు.
నిజమేనమ్మా. భాగ్యం, నీకు కుటుంబం కూతురు ఉన్నారు. రోజూ నువ్విక్కడికి రాగలవా? రోజూ రాకపోయినా పర్వాలేదు, సమయం దొరికినప్పుడల్లా ఇక్కడికి వచ్చి వెళుతూ ఉండమ్మా. నాకు కొంచెం ఓదార్పుగా ఉంటుంది.
సరే అయ్యగారు, ఈరోజు నేనే వంట చేసి మీకు భోజనం పెట్టి వెళ్తాను.
సరేనమ్మా.
భాగ్యం, భాగ్యం, భాగ్యం! లేదమ్మా, లేదు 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 లేదు, ఊరుకమ్మ, ఊరుకో, ఊరుకోమ్మా. అమ్మ నేను వదిలేసి బయటికి వెళ్ళిందా? ఊరుకో అమ్మా. లేదు లేదు, ఊరు ఊరు ఊరు. ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
పెద్దయ్య గారింటికి.
పాపని ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్తావా?
నేను వెళ్ళేటప్పుడు నిద్రపోతోంది.
నిద్రపోతుంటే అలాగే ఉంటుందా? నేనొచ్చి చూసేసరికి కింద పడబోతోంది. పడుంటే ఏమై ఉండేది? బుద్ధుందా నీకు? వెళ్ళిందని త్వరగా ఇంటికి రావద్దు.
పెద్దయ్య గారికి ఒంట్లో బాగోలేదు. ఆయనకు అన్నం పెట్టి వచ్చేసరికి ఆలస్యమైంది.
వాళ్ళు డబ్బున్న వాళ్ళు, ఆయనకు అన్నం పెట్టడానికి 100 మంది ఉంటారు. నువ్వు ఇక మీదట అక్కడికి వెళ్ళకూడదు.
ఇక మీదట మీరు వెళ్ళమన్నా నేను అక్కడికి వెళ్ళను. ప్రతి చిన్న విషయానికి అరుస్తూ ఉంటారు.
అన్నా, మీ ఇంటికి వెళ్తున్నాను.
ఏంటయ్యా?
పెద్దయ్య గారు పోయారు.
ఎప్పుడు?
ఉదయం 7 గంటలకి. ఈ విషయం భాగ్యానికి కూడా చెప్పండి. భాగ్యం అంటే ఆయన ప్రాణం ఇచ్చేవారు.
సరే సరే, నువ్వు వెళ్ళు. భాగ్యం, పెద్దయ్య గారు పోయారట.
రా, వెళ్ళొద్దాం.
నేను రాను, మీరు వెళ్ళండి. ఆయన బతుకున్నప్పుడు సాయం చేయడానికి కూడా వెళ్ళొద్దన్నారు. ఆయనే పోయాక వెళ్ళి ఏం చేస్తాను?
అయ్యగారు పోయినప్పుడు కూడా నువ్వు రాలేదమ్మా. ఇప్పుడు ఇల్లే చీకటైపోయింది. సుందరయ్య పిచ్చివాడైపోయాడు. రేపు ఊరు వదిలి వెళ్ళిపోతున్నానని చెప్పాడు.
ఎక్కడికి?
మనసేం బాగాలేదు, ఎక్కడికో వెళ్ళి ఎప్పుడో వస్తానని చెప్పాడు. అంతకు ముందు నిన్నొకసారి చూడాలని చెప్పారమ్మా. వీలైతే రామ్మా.